హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజైతే నేను బాబాగారు స్వచ్ఛత చదువుతున్నాను కదండి. ఈరోజు ఆరవ రోజు కదా. ఆ స్వచ్ఛతలో భాగంగా పూజ, నెక్స్ట్ అయితే గార్డెన్లో ఆనమకాయలు అయితే కట్ చేసుకున్నాం. చాలా ఆనమకాయలే వచ్చాయి. నెక్స్ట్ అయితే గోదావరికి వెళ్ళామండి. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ రోజుతే మటండి పూజ అయితే. ఈరోజు మార్నింగ్ అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఈ రోజు అయితే నాకు ఆరో రోజు మాట. స్వచ్ఛరిత చదువుతున్నాను కదా, ఇవాళ ఆరో రోజు, రేపు ఏడవ రోజు. ఏడవ రోజుతో అయితే స్వచ్ఛరిత అనేది కంప్లీట్ అయిపోతుంది. అధ్యయనాలు అయితే లాస్ట్కి వచ్చేసాయన్నమాట. ఈ ఒక్కరోజు అయితే పది అధ్యయనాలు అయితే ఉంటాయండి. ఈ రోజు అయితే బాబా సమాధి చెందడం ఇవన్నీ ఉంటాయి. అవి చదువుతుంటే అయితే చాలా బాధగా అనిపిస్తుందండి. రేపటితో అయితే నా పారాయణం కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజైతే నేను ఇలా సేమియా అయితే చేశాను బాబాకి. మార్నింగ్ పూజలో సేమియా చేసి పెట్టుకున్నాను. ఈరోజు మల్లెపూలతో అయితే పూజ చేసుకున్నానండి. అష్టోత్తరం అయితే మల్లెపూలతో చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇలా హారతి ఇచ్చుకున్న వీడియో అయితే కొంచెం మీకు షేర్ చేస్తున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే ఒక ఐదు ఐదు అధ్యయనాలు అయితే చదివేసుకున్నానండి ఈరోజు. మొత్తం టోటల్ పది కదా, ఐదు చదివేశాను. ఇలా పూజ చేసేసుకున్న తర్వాత అయితే ఆనమకాయలు అయితే కోయడానికి వెళ్ళామండి. ఒక వారం రోజుల నుంచి అయితే వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా. పైన కాయలు ఉన్నాయి కానీ మేము కోయలేదన్నమాట. వర్షానికి పైకి ఎక్కడానికి అది అవ్వలేదు. చాలా కాయలు ఉన్నాయి, అవన్నీ కోద్దామనేసి పైకి ఎక్కారన్నమాట. క్రింద ఉన్న కాయలు అయితే మేమే కోసేసుకుంటామండి. పైన ఉంటాయి, షెడ్ మీద ఉంటాయి కదా. మా హస్బెండ్ ఎక్కైతే కొయ్యాలి, మేము కోసుకోవడానికి అయితే వీలు అవ్వదు కదా. చాలా కాయలే వచ్చాయండి. చిన్న చిన్న లేతకాయలు అయితే ఒక ఏడు కాయల దాకా కాసాయి. మధ్యలో అయితే ఒకటి రెండు మామూలుగా ఎప్పుడు కోసుకుంటాం. ఇవి అయితే పైన ఉన్నాయి అయితే ఏడు కాయలు వచ్చాయి. ఇంకా ఒక కాయ అయితే ముదిరిపోయిందండి, విత్తనాలు వదిలేసాం. ఇప్పుడైతే ఇవన్నీ కోసి అందరికీ పంపించాలండి. ఇచ్చిన వాళ్ళు అయితే మళ్ళీ అడుగుతున్నారన్నమాట. లాస్ట్ టైం ఇచ్చిన వాళ్ళు కాయలు లేతగా బాగున్నాయి అనేసి మళ్ళీ అడుగుతున్నారు. ఇప్పుడు అందరికీ పంపించాలి ఈ కాయలు అయితే. ఈ వన్ వీక్ నుంచి ఏం వర్షాలు కురిసాయో అసలు. వర్షాలు మామూలుగా కురవలేదన్నమాట. పిల్లలకైతే Friday, Saturday, Sunday three days holidays అనండి. నిన్నటి నుంచే స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళు. ఈ రోజైతే వర్షం లేదండి, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. గాలి వేస్తుందన్నమాట. గోదావరి వచ్చేటప్పుడు గాలి వేస్తుంది అంటారు కదా, అలా గాలి అయితే బాగా వేస్తుంది. ఇక్కడ ఆనమకాయలు చూస్తున్నారు కదా, అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. ఒక కాయ మాత్రమే కొంచెం పెద్దగా అయింది. ఇవన్నీ ఆరు కాయలు అయితే ఒకే సైజులో ఉన్నాయి. అన్నీ కోసేసి అయితే పక్కన పెట్టి మేమైతే గోదావరి చూడడానికి సరదాగా వెళ్ళామన్నమాట. గోదావరి ఫుల్గా వస్తుందన్నారండి, అందుకనేసి ఒకసారి చూద్దాం, బ్యారేజీ ఉంది కదా, బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళాం. మేము ఎక్కువగా బ్యారేజ్ నుంచే నిడదవోలు అయితే వెళ్తాం అమ్మ వాళ్ళ ఇంటికి. పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాం కదండి, అక్కడైతే గేట్లు వేసేస్తారు, లోపలికైతే వెళ్ళనివ్వరు. అందుకనేసి బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళాం. బ్యారేజ్ దగ్గర అయితే ఈవినింగ్ అయితే చాలామంది జనం వస్తారండి. మేము మార్నింగ్ వెళ్ళాం కదా, లెవెన్ ఆ టైంకి అయితే మేము వెళ్ళాం ఈరోజు.
ఆ టైంలో కూడా జనం అయితే బాగానే ఉన్నారండి. మేమైతే రెయిన్ కోట్స్ తీసుకుని వెళ్ళాం, ఎందుకంటే గోదావరి వచ్చేటప్పుడు అయితే అస్తమాను చినుకులు అయితే పడుతూ ఉంటాయంట. మేము మామూలుగా అయితే వర్షం వస్తుందేమో అని రెయిన్ కోట్లు పెట్టుకుని వెళ్ళాం, కానీ చినుకులు పడుతున్నాయి. మీకు వీడియోలో అక్కడక్కడ కనిపిస్తాయి. గోదావరి చూసారా ఎంత ఫుల్గా ఉందో, ఎర్ర గోదావరి అంటారు కదా ఇది. అన్ని గేట్లు అయితే లేపేశారంటండి, అందుకే ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. ఇక్కడ వాటర్ అయితే సమానంగా వస్తుంది. ఈ వాటర్ అంతా అయితే వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఇక్కడైతే ఈ ఎర్ర గోదావరికి అయితే పులస చేపలు వస్తాయి కదండి, సముద్రంకి ఎదురు ఎదుకునైతే పులస చేపలు అయితే వస్తాయంట. ఈ బ్యారేజ్ దగ్గరికి అయితే పులస చేపల కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారంటండి, అంత ఫేమస్ అంట పులస అయితే. ఈ పులస కూడా చాలా కాస్ట్ అయితే ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అందుకే ఎంత కాస్ట్ అయినా కొనుక్కుంటారు. ఈ టైంలోనే ఎక్కువ వస్తాయండి పులస చేపలు అయితే, కొత్త గోదావరి వచ్చినప్పుడు అయితే వస్తాయి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. జనం చూసారా అక్కడక్కడ కనిపిస్తున్నారు. ఆ టైంలో కూడా బాగానే ఉన్నారండి, లెవెన్ ఆ టైంకి కూడా. ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి, హారతి ఇచ్చుకోవాలి, మళ్ళీ నేను చదువుకోవాలి. ఒక ఐదు అధ్యయనాలు అయితే చదివాను, ఇంకో ఐదు చదవాలండి ఈరోజు. స్టోరీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా, బాబా గారు సమాధి మందిరంకి వెళ్ళిపోవడం ఇవన్నీ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఈరోజు ఇంక వెళ్ళి ఆ ఐదు ఐదు అధ్యయనాలు కూడా పిల్లలు వచ్చేటప్పటికైతే కంప్లీట్ చేసేస్తానమాట. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక నచ్చినట్లయితే, మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.